నమస్కారం అందరికీ, నేను Ravinayak Sairam home care service హైద్రాబాద్. మీరు కొత్తగా మా ఛానల్ని చూస్తున్న వాళ్ళైతే మాత్రం దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. మీరు ఏమన్నా సరే కామెంట్ రూపంలో తెలియజేయాలనుకుంటే మాత్రం కామెంట్ రూపంలో తెలియజేయవచ్చు. ఇంకొక విషయం ఏంటంటే, ఎవరైనా సరే మీరు మా ఫోన్ నెంబర్కి కాల్ చేయాలనుకుంటే మాత్రం మా ఆఫీస్ టైమింగ్స్ వచ్చేసి పొద్దున 9 గంటల నుంచి సాయంత్రం 5 గంటల లోపు కాల్ చేయవచ్చు. ఎందుకంటే చాలామంది పొద్దున 9 గంటల కంటే ముందన్నా చేస్తున్నారు, లేదంటే 5 గంటల తర్వాత అయినా చేస్తున్నారు. ఒకవేళ మీరు తర్వాత చేసినా దానికి లేదు అంటే 9 గంటల కంటే ముందు చేసినా సరే ఫోన్ అనేది స్విచ్ ఆఫ్ వస్తుంది. ఇంకొక విషయం ఏంటంటే, చాలా మంది చెప్తున్న విషయం ఏంటంటే మీ phone busy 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 వస్తుందని చెప్తున్నారు. మా దగ్గర ఒక విధంగా చెప్తానంటే మా నెంబర్ ఇక టోల్ ఫ్రీ నెంబర్ లాగానే అయిపోయింది. రోజుకు కనీసం ఒక 5,000 ఫోన్స్ వస్తుంటాయి కాబట్టి ఇక ఫోన్కి అయితే ఒక 10 నిమిషాలు, ఒక 1 మినిట్ కూడా విరామం ఉండదు. ఎందుకంటే ఇక ఫోన్లు వస్తూనే ఉంటాయి, వస్తూనే ఉంటాయి, వస్తూనే ఉంటాయి, మా స్టాఫ్ మాట్లాడుతూనే ఉంటారు. కాబట్టి ఒకవేళ మీరు చేసే సందర్భంలో ఫోన్ బిజీ వస్తే మాత్రం మళ్ళీ ఒక 10-15 నిమిషాలు ఆగి ట్రై చేయండి. అంతగా ఫోన్ కలవకుంటే డైరెక్ట్గా వాట్సాప్కి వెళ్ళి వాట్సాప్లో మీరు ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు, ఎవరు, మీ పేరేంటి, మీరు ఏ డ్యూటీకి రావాలనుకుంటున్నారు ఏంటనేది పూర్తిగా మీరు చెప్తే సరిపోతుంది. ఇంకొక విషయం ఏంటంటే, మీరు ఎవరైనా సరే మా ఆఫీస్కి మీరు రావాలనుకుంటే మాత్రం వచ్చేటప్పుడు ఒక 3 ఆధార్ కార్డ్ జిరాక్సులు, 3 ఫోటోలు, మీకు సంబంధించిన బట్టలు, బ్యాగు, ప్లేటు, గ్లాస్ ఇవన్నీ ఖచ్చితంగా తీసుకొని రావాల్సి వస్తుంది. ఇంకొకటి ఏంటంటే, మీరు ఎవరైనా సరే వచ్చే వాళ్ళు కనీసం ఒక 3 నెలలు లేదా 4 నెలలు ఈ విధంగా ఉండేటట్టు చూసుకోండి. ఎందుకంటే వచ్చిన వాళ్ళు ఒక 15 రోజులకి 20 రోజులకి అలా వెళ్ళిపోతామంటే మాత్రం దయచేసి మేము పంపించమండి. ఎందుకంటే మేము ఏ కస్టమర్ ఇంటికి పంపించినా సరే అక్కడే ఉండి చేసుకోవాల్సి వస్తుంది కాబట్టి. ఎందుకంటే చాలా మంది కస్టమర్స్ కూడా మేము 1 మంత్కి లేదంటే 1.5 మంత్కి ఎక్కువ శాతం పెట్టుకుంటలేరు. అందుకోసమనే ఎవరైనా సరే మీరు రాదలుచుకున్న వాళ్ళు ఒక 3 మంత్స్ 4 మంత్స్ ఉండేటట్టు చూసుకోండి. మా దగ్గర అయితే ఆడవాళ్ళకైతే మాత్రం ఇంటి పని, వంట పని, చిన్న పిల్లల్ని చూసుకోవడం, పెద్దవాళ్ళు ముసలి వాళ్లకు సేవ చేయడం వర్క్స్ అయితే ఉంటాయండి. దానితో పాటు మగవాళ్ళకి కూడా పని ఉంటుంది. మగవాళ్ళకైతే మాత్రం మేల్ పేషెంట్ కేర్ టేకర్స్ డ్యూటీలు ఉంటాయి. మేల్ పేషెంట్ కేర్ టేకర్ డ్యూటీలు అనేది చాలా మందికి అర్థం కావటం లేదు. మగవాళ్ళకైతే మాత్రం male patient care taker duty for example గా ఒక పెద్ద అయిన ముసలాయనకి కాలు ఇరిగో చేయి విరిగో బెడ్ మీద పడితే మనం పూర్తి చాకరీ చేయాల్సి వస్తుంది. మనం చిన్నపిల్లలు పుట్టినప్పుడు ఏ విధంగా చాకరీ చేయాల్సి వస్తుందో అదే బెడ్ మీద పెద్దవాళ్ళు ముసలి వాళ్ళు బెడ్ రిడన్ అయిపోయినప్పుడు కూడా ఆ విధంగానే చేయాల్సి వస్తుంది. కాబట్టి వాళ్ళకు డైపర్ వేయటం కావచ్చు, డైపర్ తీయటం కావచ్చు, స్నానం చేపియడం కావచ్చు, దానితో పాటు బట్టలు ఉతికేయడం కావచ్చు, టైం టు టైం మెడిసిన్స్ ఇవ్వడం కావచ్చు, ఆ పెద్ద అయిన ఉండే రూమ్ కూడా క్లీన్ చేసుకోవాల్సి వస్తుంది. దానితో పాటు వాడుకునే బాత్రూమ్ కూడా క్లీన్ చేసుకొని టోటల్గా ఆ పేషెంట్ని నీట్గా ఉంచాల్సి వస్తుంది. ఉంచాల్సిన బాధ్యత కూడా మనది.
జీతం వచ్చేసి 18,000 ఇస్తున్నాము. ఇంకొక విషయం, ఆడవాళ్ళకైతే మాత్రం బేబీ కేర్ టేకర్ని తీసుకుంటున్నామండి. బేబీ కేర్ వర్క్ చేసుకోనికి కూడా ఆ కేర్ టేకర్స్ని చాలా మందిని తీసుకుంటున్నాం. కేర్ టేకర్స్కి వయసు వచ్చేసి 18 సంవత్సరాల నుంచి ఈ 30 సంవత్సరాల లోపు వాళ్ళనే తీసుకుంటాం. దానితో పాటు బేబీ కేర్ టేకర్కి అయితే మాత్రం ఏజ్ లిమిట్ ఉంటుంది, 18 నుంచి 30 లోపే తీసుకుంటాం. అదే పేషెంట్ కేర్ టేకర్ కావచ్చు, ఇంటి పనికి, వంట పనికి 18 నుంచి 50 లోపు తీసుకుంటాం. కాబట్టి ఎవరైనా సరే మీరు ఇంట్రెస్టెడ్ ఉండి రాదలుచుకుంటే మాత్రం ఒక మూడు ఆధార్ కార్డ్ జిరాక్స్లు, మూడు ఫోటోలు, మీకు సంబంధించిన బట్టలు, బ్యాగు, ప్లేటు, గ్లాస్ ఇవన్నీ ఖచ్చితంగా తీసుకొని రావాల్సి వస్తుంది. ఇక్కడికి వచ్చాక మళ్ళీ మేము అది తీసుకురాలేదు, ఇది తీసుకురాలేదని దయచేసి ఇబ్బంది పడవద్దు. అందుకోసమే ముందే ప్రతి వీడియోలో చెప్పడం జరుగుతుంది. కాబట్టి మీరు వచ్చేటప్పుడు మాత్రం ఇవన్నీ తీసుకొని రావాలి. ముందుగా ఎవరైనా సరే మీరు వచ్చేటప్పుడు మాత్రం మా ఆఫీస్కి, మా నెంబర్కి కాల్ చేయండి. పూర్తిగా డీటెయిల్స్ కనుక్కున్న తర్వాతనే మా ఆఫీస్ వాళ్ళు రండి అని చెప్పినప్పుడు మీరు రండి. దాని